బాగా చూసుకుంటది. దీనికి కానీ డబ్బులు లేదనుకో
సీసాలమ్మరి గుడికి వెళ్తే
అరే ఎలా ఉంటది.
అప్పుడు అంటుందా నా బాబా
ఓ లేసింగే నిన్ను కొడతానేంటి, నిన్ను తిడతానంటే
మామా మామా
దించు దించు
ఏడే
నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఎత్తేకరా.
ఏమండి
కుక్కలో ఉన్నందు గోకేకు.
అంటే ఊపని ఊపని.
ఆహా
ఒలేసింగే నిన్ను కొడతారా తిడతారా పిల్ల మల్ల పిల్ల. I'm DJ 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 దొర బాబు నీ మీద మోజు పడ్డాడు పిల్ల మల్ల పిల్ల.
నువ్వు నోరు మూసేయి. అబ్బా పడాలే పడాలే పిల్ల మరదల పిల్లే మీద మోజ పడాలే పిల్ల మరదల పిల్లు
నీ మీద మోజు పడ్డాడు పిల్ల మల్ల పిల్ల పిల్ల.
పడాలే పడాలే పిల్ల మరదల పిల్లు మీద మోజ పడాలే పిల్ల మరదల పిల్లు.
మామా నన్ను కొట్టావు కదా, నన్ను తిట్టావు కదా మామా.
ఒలేసింగే అసలు ఏం చేయనమ్ము, మంటకి చేస్తున్నాము.
ఒరే మామా నా మామించు, నన్ను ప్రేమించే మగవాడివి నువ్వేనా, నన్ను చేపట్టేసి కాడు నువ్వేనా, నాకు తెలిసొచ్చి నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి పిచ్చి మొదలైంది.
ఓయ్ ఉంది మరి మరి విధంగా ఉంది మరి. ప్రేమ నేనంటారా ఆడంటారా?
మామా మన పాటలు కోరస్ పాడుతున్నారా
ఓయ్ కోరస ఏమో పడ్డానండి ప్రేమలు మరి అన్నాడు.
ఊరికే పక్కన
సింగే అయినా కానీ ఇల్రా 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 ఇల్రావే.
మామా? ఏరా నేను రాత్రి వాళ్ళకి తోచట్లేక వెళ్తున్నారు.
ఏ నువ్వు ధరణీదేవి రాష్ట్రాలకు వెళ్తున్నావా?
అవును మామా.
ఒలే సింగే వెళ్ళిదా నువ్వు వెళ్తున్నావు కానీ ఇంట్లో మన పిల్లోడు పాలు కోసం ఏడ్చేస్తున్నాడు.
ఏ మామా? కానీ పిల్లోడు ఆహా ఎలాగా
ఎలాగనుకుంటున్నావు? అమ్మ పాలు డబ్బా పాలు, అమ్మ పాలు డబ్బా పాలు, పాలు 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 పాలని ఏడ్చేస్తున్నాడే బాబా.
మామా?
ఓయ్ ఏడ్చేస్తే అవ్వా
పాలని చెప్తే మీ అమ్మాయి వచ్చు కదా.
అవ్వరే సోరిగా మీ అమ్మ ఇంకా పాలుతుందిరా.
వా తాగవేడి 60 సంవత్సరాలు వచ్చినాయి,
వద్దులే అయిపోయింది పొరపాట్లు అయిపోయింది.
60 సంవత్సరాలు వచ్చినాయి అమ్మా. మా అమ్మ నెలకొచ్చిన 4,000 రూపాయలు పింఛను ఇచ్చుకుంటుందా? మా అమ్మ పాలు కదా.
అయ్యో
మరి ఇప్పుడు కానీ మీ ఆవిడ మీ అమ్మ పాలమ్మంటుందా?
ఆ పాలు కాదు మామా, ఇదిగో కాసి మరి కాసి కాయలో పోసి
ఓయ్ కాశీ మన కాశీ
పైకి ఎత్తేస్తున్నావు.
ఊప నువ్వు
మామా, కాయలో పోసి గూట్లో పెట్టిన పాలు ఎట్టొచ్చు కదా మీ అమ్మ.
ఓయ్ కాయలో పోసి ఏడు గూట్లో పెట్టి పిల్లోడు పోలా రాంబాబు అన్నారా?
మరి కాదా? ఏమన్నారైనా?
ఆయన గుండెనా డబ్బులు ఎవరికి ఊరికే రావు.
అయ్యో అయ్యో ఊరుకో మామ, గుండె పెట్టి ఆయన అందరూ ఏమందాం మరే ఏమన్నాడు
ఓయ్ ఆ సూపర్ అమ్మ. మా అన్నయ్య అన్నాడా, అయ్యి మన పోలే తాగిరన్నాడు.
మీ అన్నయ్య ఆయన?
మీ అన్నయ్య
మా గుండెనే
వరుసకు బావగారు నీకు.
ఈ పంపనోరు పాలు మీ ఆవిడికి అందరూ అన్నయ్య అందరనే బావలు తప్ప ఎవరు లేరా వరుస?
పాంపుడు పాలలోని మా ఆవిడికి అందులోనే అంటే వరుస అంటే ఉంచుకున్నాం చూసింది అంటే వీళ్ళందరినీ చూసుకునేదండి ఒకప్పుడు. అంటే వీళ్ళందరినీ పెంచిందండి మా ఆవిడ.
ఇంటికి వస్తే భోజనం పెట్టి పంపించేదానమ్మా.
భోజనం పెట్టిందండి.
బాగా పెడుతుందా
అయ్యో సూపర్ అండి, మంట ఎక్కిచ్చేద్దాం మా ఆవిడ.
మరి కాదు
ఏంటి?
అదేండి భోజనం. లే సింగే రాంబాబు అని అన్నాడు, అయ్యి మన పోలే తాగారు అన్నాడు.
మామా. ఏమన్నా మన పాలంటే తెలియదు మామ.
అయ్యి తెలదా? ఆ బాగుంది గల్లా
మామ తాగిన తర్వాత ఎలా ఉంది?
అది తాగిన తర్వాత నా ఒళ్ళు ఎలా ఉందో తెలుసా? దగ్గర దగ్గర సీక్రెట్ సీక్రెట్ ఇంకా దగ్గర కూడా నేను ఎత్తగల అందరూ అంటే తాను తెలియదు కదా.
చెయ్యి కుక్క సచ్చుడు కొంప కొలిగే.
అది తాగే కానీ నా ఒళ్ళు గిర్రా గిర్రా.
మామ ఇదిగో మామ నా గుంజుకేసి తగులుతుందిరా బాబా అది.
అది వాటర్ మెల్ల అది.
మామ ఇదిగో నువ్వు కుదురు కానీ రాసవాడికి వెళ్తాను రా, నువ్వు అలా అదిగో అమ్మ బామ్మ అనుకో.
ఓయ్ వస్తే మీ అమ్మ
మేమకి ఏమైనా పెట్టా వస్తా గుంజుకి.
నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు కదా, వాళ్ళ ఇంటికే.
ఎవరింటికి బాబా నేను ఎవరింటికి వెళ్ళలేదు.
ఈడ ఆడవాడు ఈదిలోనే ఇంట్లో ఏమైనా ఉంటుందా?
ఏమి లేదు అంతా చిచ్చాబా గొలుగాడికి.
ఏరా పెద్ద వస్తుందా? మేసాలు తిప్పుకుని తిరుగుతున్నావు పమ్మనారు పాలు సన్నాసి.
పులిరాజు పులిరాజు అండి.
అమ్మ ఎక్కడికి వెళ్దాం? లోపలికి వెళ్దాం వస్తావా? మన ఆశలకి వెళ్దామే తల్లి. కమ్మ సెల్లులే నడకమను రావే సెల్లులమ్మ రాసావాడల సెల్లులా.
మమ్మల్ని
నిన్ను రమన్నారే మమ్మల్ని కొబరమ్మ రావే చెల్లూరే రాసవాడల సెల్లులా.
మమ్మల్ని పంపేరు రావే చెల్లెలు రజవాడలు
కమ్మ చెల్లూరే నడకమను
రజవర్గా
రావే సెల్లూరే రాసవాడలకే సెల్లులా.
రామలారే మమ్మల్ని పంపేరు రావే చెల్లెలు రజవాడలు
ఒళ్ళు చెన్నెల ఒకలాడు నడలమ్మ రావే సెల్లూరే రాసవాడలకే సెల్లులా.
రామలారే మమ్మల్ని పంపేరు రావే చెల్లెలు రజవాడలు
అందమైన మేడము అందంగా ఎత్తవమ్మ ఓడల సెల్లులే మెడదొరవారే సెల్లులా.
ఆ.
అందమైన
అక్కమ్మ సెల్లులే రడక్కమల్లారా అవే సెల్లులా రసవాడల కాన సెల్లులా
రానే చెల్లెలే రసవాడలు కమ్ము.
నాన్న సేరే నాగబాములరామ ఉత్తరామి సేరే రాజబాములరామో చెల్లులా.
నటందరే నాగబాబెల్లము ఉత్తరాలు
ఆహా ఈ అందమైన మేడము నువ్వెక్కబోయమ్మా చూడవి సెల్లులే చూడమల్లారా చెల్లులా.
అందమైన కొరవము రానే చెల్లెలే రజవాడలు కమ్ము.
ఆయకమ్మ సెల్లులే
ఓ
అవే సెల్లులే
ఏకమ్మ చెల్లెలే నడకబలారు రానే చెల్లెలే రజవాడలు కమ్ము.
ఒరే ఒరే కొట్టేకు, అది మా ఆయన పాము. అయ్య బాబా కొట్టేస్తాడేంటి?
ఒరే బాబా, ఒరే అంతమంది దగ్గర నల్లడా.
ఒరే కొట్టేకరా.
ఒరే గుండు.
అయ్య బాబా, అయ్య బాబా.
అయ్య బాబా,
మామా మన పాము చచ్చిపోయిందిరా.
అయ్య బాబు, అయ్యయ్యో
ఇంకా పెరుగుతుందిరా.
నా పాము చచ్చిపోయిందండి. ఇక నా పాము లేకద మార్కండి, ఇలా స్విచ్ ఆఫ్ అయిపోయింది ఇది. ఓ బామా, నా బామా, నా బామా, ఓ బామా, ఈ చేతితోటి గుడ్డు పెట్టాను, ఈ చేతితోటి పాలు పోసాను, ఈ చేతితోటి గోతులో పెట్టాలా?
రే సోడిగా, ఆ పాముతో పాము గురించి అంతలా ఏడు చేస్తా, పాముతోడు ఏం చేసేవాడు రా?
అయ్యి బాబు, నా పాముతో అంటారండి. ఈ పాముతోటి పెద్ద పెద్ద బర్రెలు గీసేవాడిని.
ఈ పాముతోటి బర్రెలా? బర్రెలంటే దోళ్ళ?
దోళ్ళ కాదు, కోడి పందాలు బర్రెలు కాదే, పెద్ద పెద్ద పోకులా చేసేవాడిని ఈవెంట్లు.
ప్రోగ్రాం చేసేవాడు దాంతో ఏం చేసేవాడు రా?
వీళ్ళందరూ ఎవరనుకుంటున్నారు?
వీళ్ళందరూ
వీళ్ళందరూ నా పాలేరు ఒకప్పుడు.
వీళ్ళందరూనే
వీళ్ళందరూ ఆడన్నాడు ఆ డోలకిష్టు ఎప్పుడు అలా ఇసుకున్నా ఎడతాడు.
అటు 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 అటు.
కొట్రా ఈ డోలకిష్టు నీడు.
అవునండి, అవును.
కొట్టమంటే కొట్టలేడు. ఇంకో నీడు ఉన్నాడు ఈడు. ఈ నల్లడు.
నల్లోడు.
ఇది ఏం చేస్తాడు అనుకున్నారా?
ఏం చేస్తాడు?
రింగులో కోతులు ఆడింతాడు.
రింగులో దూరి కోతులు ఆడుతాడా?
ఒకవేళ కోతు కానీ దూరపోతే వీడు వెనకాల నుంచి గెంటుతాడే.
ఓహో, బాగుందిరా.
వెనకాల గోళ్ళు ఆవంటి పిల్ల ఉందా? ఆ పిల్ల ఏం చేస్తుంది అనుకున్నారు?
ఆ పిల్ల ఏం చేస్తుంది?
ఆ కర్రకి ఈ కర్రకి తోడు కట్టేసి కర్రట్టుకు నడిచేస్తుంది.
తాడు కట్టేసి ఓయమ్మో, తాడు మీద ఇప్పుడు ఈ తాడు మీద నడమంటే నడుస్తుందా?
ఆ బంగారం నడిచేస్తుంది. తర్వాత పిల్ల ఉండదు మనకి ఇక్కడ. కావండి.
మరి ఈ పిల్ల ఏం చేస్తుంది?
మా ఆవిడండి బాబు. మా ఆవిడ ఏం చేస్తుంది తెలుసా? పని అంతా మా ఆవిడదేనండి బాబా.
ఏం పని చేస్తుందా?
చూసారా? ఆవిడ అనగారి దగ్గరికి వచ్చి మీ దగ్గరికి వస్తా తీసుకెళ్తారా?
వదిలేస్తే వెళ్దా?
మన పిల్లలు కానీ ఎత్తుకెళ్ళి మామ.
వెళ్ళిపోతావా?
అలా కాదు, ఏదన్నా మన ఇద్దరు క్షేమం కోసమే కదరా.
మరే నా గురించి ఎంత ఆలోచించదో.
ఆ సూప్.
మా ఆవిడ బోల్డు పని చేస్తుందండి.
ఏం పని చేస్తుందిరా?
పెద్ద పళ్ళు విచ్చుకుని ఇంటింటికి వెళ్ళి అడుక్కొచ్చి నాకు భోజనం పెడుతుందండి.
పెద్ద పళ్ళు ఇచ్చుకుని అబ్బా, భోజనం పెడతాడు.
మరి అప్పుడు నేను మొదలెట్టాను. ఎలాగనుకుంటున్నారు? ఊళ్ళో కుర్రోళ్ళందరినీ పోగేసి ఎదురుగుండా కూకోబెట్టి ఒరే బాబు మీది కొడితే నాది లెట్టది.
పోగేసి కూకోబెట్టి
ఏంటది?
ఏ కుటుంబ కదా కొట్టమన్నా?
అది కాదే, కూర్చున్న వాళ్ళందరూ తప్పట్లు కొట్టారు.
మరి ఆ మాట ముందు ఆడాలి.
పొట్లోంచి నా పాప పైకి లేచి గిల్లేలే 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 గిల్లేలే.
అది ఏంటనుకున్నా బుర్ర బాబు.
పుడతబామా కాటరాజు, ఇది కాటరాజు, ఇది కాటరాజు.
కాడు పని చేయదు ఇంకా.
అదేమో ఏకరాజ్ వెనకాల తమ్మి.
రేయ్, అమ్మాయి ఈడు ఎవడే?
అయ్యయ్యో, మేనత్ కొడుకమ్మా.
నీ మొగుడా?
నా మొగుడు.
ఇలా ఉన్నాడు తాళ్ళు రేవులా ఉన్నాడు.
ఒలే ఒలే, మేనత్ కొడుకని మేకల పులి మహారాజు ఉంటాడు చేసుకున్నాడు.
అయ్యమ్మే పులి రాజు.
ఏయ్,
మేకల కుక్కలా ఎడతాడు గుంజుకోడు.
ఈడు.
ఏమీ లేదు.
ఒరేయ్, చీనిద్దరు మోకమా.
ఊరుకోండి బాబా.
ఏరా?
నేను కుక్కనేంటి?
ఛీ, పని
నేనే కానీ పంపరోడు ఇల్లు తిరుగుతా ఉన్నాను అనుకో, ఈ కుర్రోళ్ళందరూ చూసి నన్ను అంటారు.
తిరుగుతా ఉంటే
ఏమంటారా?
అయ్యి బాబా మన గ్రామ సింహం వచ్చిందంటారు.
అయ్య బాబాయ్.
మామా
సింహం అనగానే నాకు ఎలా ఉంటుందో తెలుసా?
ఒరేయ్. ఆ.
అయ్య బాబు నన్ను సింహంతో పోలుతున్నారు అని ఇలా ఛాతి ఎదరు లాగి
ఆ చాతది తూబా.
రేయ్,
ఒరిజినల్
ఒరిజినల్ లోపలంతా ఎట్టి
ఎదరకెట్టి అప్పుడు మొదలెడతాను నడక. Model model.
Super model, super model, super model, super model, super హర హర
అది మా మోహన్ కొడుకు చెట్ట ఉందిరా.
మామా
నువ్వు ఎవరికి ఓయ్ ఆ
అమ్మ ఎరుకలు లాంచానమ్మా, లోనికి వెళ్ళిపోతామే తల్లి.
సరే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
వస్తావా అమ్మ? ఎరుకలు లాంచానమ్మా. ఎక్కమ్మ చెల్లెలు దేవా వెనకమన్నారు దేవా, ఎక్కమ్మ చెల్లెలు దేవా వెనకమన్నారు దేవా.
రే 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 అయిపోడు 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 అయిపోడు
అబ్బా అయ్యో రాజు, పులి
అయిపోడు.
ఒరే మామా కాదు ఇప్పుడు
రాజు, పులి రాజు బాబా. ఒరే మా కండేలా,
ఏమైందిరా పాపం?
ఒరే మా కండేలా చచ్చిపోయింది ఇక్కడ.
ఏమైందిరా? ఏంటది పావా?
పోం కాదే, నా కాయ పగిలిపోయిందిరా.
ఆ ఏం కాయ?
వాటర్ మిలనం
వాటర్ మెలన్ అంటే తెల్లరా పుచ్చకాయ.
అది తెల్లా పుచ్చకాయ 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 పగిలిపోయి 2 సెకలు అయిపోయిందిరా బాబా.
ఒరే మా రాణిగారి బాధ ఎంత చిన్న మొక్కట్రా
ఏదా రాణిగారు నెలరమ్మను సార్ చూస్తాను నేను మొఖం.
ఇక్కడే ఉంది అదిగో.
మామా ముక్కెట్టవా?
ఓ ఏంటి ముక్క కావాలి దాహేస్తుందా?
ఆ ఆ
నీ లో పర్సనాలిటీకి ముక్క సరిపోగాని
అయ్యో కాయిచ్చే
మట్టిపోయేలా బాబా. కాయిచ్చాడు
కాయ తట్టిపోదేంటి?
ఓయ్ నాకు వచ్చేది మొత్తం అంతానే
ఏంటా రక్తం ఏంటి? అయ్యో చిచ్చి కొంపొచ్చేంద్రా బాబా.
పగిలిపోయిందమ్మో.
మామా ఓయ్
ఒలే సింగే ఇద్దరు దేక్
ఏయ్ దేకంటే మీ ఆడుకోవాలి చేతులు లేవు నిద్ర మాకు.
దేకా
అది వెళ్ళరావే వెళ్ళరావే.
వచ్చాను మామా. ఏ కరెంటా
కరెంట్ ఇవ్వే కరెంటు. సూపర్. అబ్బా మంటెక్కిచ్చేస్తున్నాము ఇవాళ. నేను లేచిరాలేమో. ఒలే సింగే మొత్తం వాటర్ మిలన్ అంతా పగిలిపోయింది బాబా.
మామా? మామా అలా కాదు, నువ్వు కుదురుండ్రా, లేకపోతే అలా ఉంటాయి.
ఓ ఏ ఇది అలా ఉంటాయా? నేను ఏం చేశాను? నేను ఎంత బుద్ధిమంతులా తీరాను
తాగేసి గుడికాడ పడుకుంటున్నా రోజు. కానీ
తాగుతాను నేను.
ఏంటి సంతకాడ పడుకున్నాడు ఈడే?
ఈడే రాత్రి కాలకాడ తగ్గుంటాడమ్మా, ఏమి లేదు గుంజుకోడు దగ్గర
అంటే అంటే అలా కాదమ్మా, రాత్రి కుక్క ఏమో మూలుగుతుంది గుడి కాడుకుని పడుకుని అనుకుంటాము.
వీడు ఇంటికాడ రాడా?
ఏమి లేదే, ఏమి రాడో
ఎరా సన్నాసి ఇంత అందమైన పిల్లలు అక్కడెక్కడ తిరుగుతారు సంవత్సరాలు కొడక.
కాదు.
మాట్లాడి దెబ్బగా బాబు అంటారు వీళ్ళు.
మా అయ్యో రాంబాబు గారు నిన్న రాత్రి 7 గంటలకి మా ఇంటికి వచ్చి మా తమ్ముడు ఏడు అన్నాడు.
వచ్చాడా?
అప్పుడు ఏడైనా సరే రాడే బాబా.
రే రాంబాబు గారు వచ్చి మా
నువ్వు వెళ్ళావు మా ఎవరి దగ్గర నువ్వు రాత్రి
ఏయ్ మా ఇంటికి వచ్చేవారు అలా అడుగు.
రే రాత్రి మా ఇంటికి వచ్చావా? మా ఆవిడ దగ్గర
వెళ్ళావు నువ్వు మా ఆవిడ దగ్గరికి?
ఏయ్, అదిగో.
నేను అనుకుంటాను నా సంతకా నుంచి నువ్వు ఏదో చేస్తావు ఇవ్వాలనుకున్నాను నేను.
ఆహా.
నాకు ఫుల్గా పట్టించేసి
ఇది ఆయనే పట్టించాడు పుల్లిగానే.
అయ్యా ఆవిడ దగ్గరికి వెళ్ళాడు.
ఏయ్, మీ ఇంటికి వచ్చాడని చెప్పరా బాబు.
ఏయ్, నీ కోసం వచ్చాడంటరా.
నీ కోసం వచ్చారు మామ.
అంటే ఇంటికి వచ్చావో లేదో పుల్లిగా తాగేసి అని వచ్చి ఉంటాడు.
ఓ అందుకు వచ్చారా?
అబద్ధం చేసుకుంటాను.
ఇంకా ఏమైనా మంటకి చేస్తా.
ఏయ్, అయిపోయింది చిరిగిపోయింది బట్టి.
అదేనండి, ఏమి వెళ్ళిపోవడే ఇంటికి చూసేస్తాను అనుకున్నాను.
ఆహా, అలాగా.
ఏమండి
ఆ.
ఏమా
మీరు అసలు వచ్చేయమండి,
ఏయ్, ఏమండి, మన రాష్ట్రాలకు వచ్చామండి.
వచ్చామండి.
లోనికి వెళ్ళరా.
ఏయ్
అన్నది నాకు కూడా తీసుకెళ్ళండి, నేను వచ్చేస్తానండి.
ఒరే నువ్వు వద్దురా.
ఏయ్, ఎక్కడ వెళ్తావు దొరకబ్బా.
అమ్మా, ఈయన మా రాష్ట్రాలకు రాకూడదు తల్లి.
ఏమా ఏమి ఏమా
మా రాణిగారు మంచిది కాదు.
ఏయ్ కుదరండి.
ఇలా మగోళ్ళు ఉన్నా అసలు మగోళ్ళు రాకూడదు మా రాష్ట్ర వాళ్ళకి.
మొగుడు రాకూడదు. మా ఆయన పర్లేదు రావచ్చే.
ఆహా. ఏ
పానుకున్న పుడకలాడు ఆడి పర్లేదే.
అవ్వా
ఈడా వద్దే మగోడు కదా, మా రాణిగారు భయపడుతుంది.
మొగోడైనా కానీ మా ఆయనకి మొలతాడు ఉండదే బాబా.
అవ్వా, ఎంత మాట అన్నా చూసావా అన్నయ్య?
మొట్టమొదటి చుట్టేద్దాం.
కాదమ్మా, అలా గుంజుకోడికి ఏదన్నా సరే అడ్డుంటే ఉండించుకోవడం.
ఆ ఎరా మరి ఇది ఎందుకు ఏదో?
ఏం వదిలేస్తాం?
అది మొన్న భయం వేసిందండి, నేను ఏం చేసాను
కాదమ్మా, మొన్న పిల్లలందరూ కింద దిగి తానం చేస్తుంటే ఇలా గుంజుకోడు వాళ్ళందరూ వంతు మీద దూకేశాడే బాబా.
అయ్యి బాబు, వంతు మించి దూకేసావా?
అప్పుడు ఇది వచ్చిందే బాబా అది.
ఆ పెద్ద పెద్ద కదా అప్పుడు అలా అయిపోయింది.
ఆహా. అమ్మ విరకలు ఉంచానమ్మా, అయితే లోనికి వెళ్దాం వస్తావా?
వస్తాని
అమ్మ సెల్లురా అడకమనమ్మ అమ్మ సెల్లురే అసమరల కోయమ్మ నిన్నురా మన్నారు అందమైన మేడాలమ్మ చూడవే సెల్లురా మేడ చూడమన్నారమ్మా. నీ రెండు తెల్ల మేడమ్మోయే అందంగా ఎక్కాలమ్మా. లోపల తర్వాత మొగులన్న చూడాలమ్మా. అదోవా సెల్లులే అవునంతా తానేవా రవమ్మ సెల్లురా అసవాడలు పోయమ్మా నిన్ను మన్నాడు పోయమ్మా. అవునంతా తానేవా రవమ్మ సెల్లురా అసవాడలు పోయమ్మా. అమ్మ వెరికలు వచ్చారమ్మా. ఇక్కడి నుంచి లోనికి వెళ్ళలే తల్లి,
అబ్బా
లోపలికి వెళ్ళానా?
లోన చాలా బాగుంటుంది తల్లి.
ఒరే నిన్ను పెట్టే
వచ్చేస్తానండి, వచ్చేస్తానండి, వచ్చేస్తానండి.
వచ్చేస్తావరా అమ్మ ఎరుకల జారి అమ్మ వెరికలు అంచారమ్మా.
ఒరే
ఆ ఓయ్ ఆ
అమ్మా లోనికి వెళ్దాం వస్తావా?
వస్తాని
వస్తావా తల్లి?
ఆ
అమ్మ వెరికలు అంచారి. ఒరే సోడిగా ఏంట్రా కత్తనేట్రా ఇక్కడ?
ఒరే వస్తాను కానీ అమ్మా, ఒరే వస్తాను కానీ మీరు బొత్తుగా అరగతోమేస్తున్నారే బాబా.
చేస్తారు కదండి. ఎవరు?
లేవమ్మా, అరుగుతుంటే అది మెట్లు పద్ధతి అంటే అటువంటి పద్ధతి అది.
అలా కాదే, అసలే నేను మధ్యలో బరువులు ఎత్తుకున్నానమ్మా, బరువులు ఎత్తుకున్నాను.
ఆ, ఆ,
ఏమండి ఏమండి అంటే మా ఆవిడ చెక్కు లెక్క నడకూడదండి, బరువు అండి.
బరువు. ఓయ్, ఆ,
మా ఆవిడ బరువు ఎత్తుకుంది.
ఏం బరువు? నెత్తి మీద ఏం ఆపడతారు? పువ్వులు తప్ప.
నెత్తి మీద కాదు, పువ్వులు కాదు, అవి కాదు, తింగరోడా.
నెత్తి మీద బరువు కాదమ్మా.
అవును మరి నెత్తి తెలదరా.
బరువు అంటే మీకు వెళ్దా? మా ఆవిడకి ఇప్పుడు మూడు అండి, మూడు.
ఒరే మీ ఆవిడ బరువు ఎత్తుకుందా?
మూడంటే ఏంటో మూడు?
ఏం ఎత్తుకుందిరా?
బాబు ఏంటి బాబు నువ్వు ఏం ఎత్తుకుందానికి ఎరగర తిప్పేస్తావు ఏంటి బొమ్మలాగా?
పిల్ల దగ్గర ఏమీ లేదు బరువు.
అది కాదండి, మా ఆవిడకి ఇప్పుడు మూడు.
ఒరే
అదే మూడేంట్రా?
ఒరే పెద్దమ్మా,
ఇక మూడు, ఇగో ఒకటి రెండు మూడు.
సన్నాసి, ఇప్పుడైతే మూడేట్రా?
అది మూడంటే టైం కాదండి బాబు, మా ఆవిడకి ఇప్పుడు మూడో నెల.
ఆ, మూడో నెల.
ఒరే సన్నాసి,
ఒరే పెద్దమ్మా, మూడు కదా తెల్లదాడికి.
ఓయ్, తెల్ల తిరిగి ఐదంట.
అబ్బే పెద్ద ఆట ఇది, నాకు తెలియకుండా చాలా పని అంటేనండి.
ఓయ్, ఆ, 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 అంటే ఓహో, తెలియదురా.
మూడో నెల అంటే అది కాదండి, మా ఆవిడకి ఇప్పుడు మీకు తెలుసా? మీకే కానీ తెలియలేదు అనుకో, ఆ పిల్లకి మీరు నేర్పండి.
ఏ
వెనకాల ఉంది లోపటి పిల్ల.
ఒరే ఇప్పుడు ఏంట్రా ఏంటి ఇప్పుడు
అంటే మా ఆవిడ స్లోగా తీసుకెళ్ళండి.
స్లోగా తీసుకెళ్ళమంటావా? అమ్మ ఎరుకల్లాంచారమ్మా, వాళ్ళకి వెళ్దామా తల్లి?
ఆ, ఆ, ఓ,
అమ్మ ఎరుకల్లాంచారి రాజహంస చేరగట్టే రాజకుమారి, అమ్మ సెలవుల రాజకుమారి,
రాజవంశ చీరకట్టే రాజగుమ్మడి, నా ఎక్కమ్మ చెల్లుల రాజగుమ్మడి,
అమ్మ సెలవుల రాజకుమారి, నడక మల్లారే రాజకుమారి,
ఎక్కమ్మ చెల్లుల రాజగుమ్మడి, నిన్ను నడకమలారే రాజగుమ్మడి,
నా తోడు బాగుమ్మాల రాజకుమారి, బొమ్మతల మాదే రాజకుమారి,
రాజగుమ్మడి, నా తుమ్మల మాతమ్మ రాజగుమ్మడి,
ఈ పరమాట కొమ్మాల రాజకుమారి, అమరైల మాతమ్మ రాజకుమారి,
పరమాట గుమ్మాలే రాజగుమ్మడి, పామరాలే మాతమ్మ రాజగుమ్మడి,
నాయకమ్మ సెల్లు రాజకుమారి, నడకమలారే రాజకుమారి,
అయ్యకమ్మ చెల్లుల రాజగుమ్మడి, నాడకమలారే రాజగుమ్మడి,
నా తోడు
గుమ్మాలే రాజగుమ్మడి, నా తుమ్మల మాతమ్మ రాజగుమ్మడి,
రాజకుమారి, అమరైల మాతమ్మ రాజకుమారి,
ఏ పరమాట గుమ్మాలే రాజగుమ్మడి, నాగ పామరాల మాతమ్మ రాజగుమ్మడి,
నా సెలబా కొమ్మాల రాజకుమారి, దైవల్లా మాతేరే రాజకుమారి,
నజార గుమ్మాలే రాజగుమ్మడి, నా దైవల్ల మాతమ్మ రాజగుమ్మడి,
రాజకుమారి, మమ్మల్ని పంపేరు రాజకుమారి,
నిన్ను రమలారే రాజగుమ్మడి, నా మమ్మల్ని పేరు రాజగుమ్మడి, అదరా అదరా.
ఎక్కుదనా?
ఆయా.
డోర్లు మూస్తావా లేదా నువ్వు?
డోర్లా?
తలుపులు మూయి. రెచ్చగోకు రాంబాబునియా. ఇసేయ్.
తలుపులు వేసేది కదరా.
అదిగో మామ, వేసేసి ఉన్నారా బటన్ కూడా.
ఆ తలుపులు కాదే.
ఏ మామ?
కిటికీ తలుపులు మూయి, కిటికీ తలుపులు.
ఒరా, గుడికి కిటికీలు ఎక్కడ ఉన్నాయరా? అంతా కిటికీయే కదూ.
అయి కాదే సింగర్, దాని నా నుంచి ఓ కొల్లు మొత్తం ఇంత చేసేయడే మా రాంబాబన్నయ్య.
ఏంటి?
కిటికీలు మూయి, కిటికీలు, కిటికీలు.
అమ్మ బుద్ధి కానా. అమ్మా. కొట్టుకుంటే కోత ఎత్తుకుంటుందని.
చాలా చూడుకున్నాడు మీ ఆయన.
మామ, ఇలా రా.
ఏమే?
ఇలా రానా?
ఏమే?
చెయ్యి. మామ, ఆవేశం వచ్చేస్తుంది బాబు.
అయ్య బాబోయ్. ఏమండి, మా ఆవిడ స్లోగా తీసుకెళ్ళండి బాబోయ్. మా ఆవిడ.